అందరూ కలిసి జ్యువెలరీ ఎక్స్పోకి వెళ్తారు కదా, అక్కడ స్వప్న కావ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఒక్క చిన్న సారీయే కదవే చెప్పేసి నీ లైఫ్ సెట్ అయిపోతుంది కదా, భర్తకి దూరంగా ఉండాలంటే ఎంత కష్టమో నీకు నేను చెప్పాలా అంటే నాకు మాత్రం కష్టంగా లేదని నువ్వు అనుకుంటున్నావా అక్క, కానీ ఒక చిన్న సారీతో ఈ సమస్య తీరిపోతుంది అనుకుంటున్నావా? మా ఇద్దరి మధ్యన ప్రతిసారి గొడవ జరిగినప్పుడు నేనే సారీ చెప్తాను, కానీ ఈసారి సారీ గురించి కాదు, అసలు ఆయన మనిషిలాగే నన్ను చూడటం లేదు, ఆయన మనసులో నేను లేను అన్నప్పుడు నేను ఎలా ముందుకెళ్ళాలి చెప్పు అని. అయితే ఇక ఎక్స్పోలో ప్రతిసారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కే వస్తాయి కదా, మరి ఈసారి ఎవరికి వస్తుందో చూద్దాం అన్నట్టు ఒక పెద్ద ఆసక్తికరంగా ఉత్కంఠభరితంగా ఆ ఎక్స్పో అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇంతకీ అవార్డు ఎవరికి వచ్చిందా అన్నట్టు చూస్తే ఫస్ట్ ఏమో రాజ్ సంతోషపడి లేస్తూ ఉంటాడు అనమాట, తనకే కదా అన్నట్టు. కానీ రాజ్కి రాదు, అలా అని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కూడా రాదు. ఈసారి ఊహించని విధంగా ట్విస్ట్ అయితే జరిగిందనమాట. అటు రాజ్కి రాకుండా సామంత్కి రాకుండా మరి ఇంకెవరికి వచ్చింది ఈ అవార్డు అని అయితే అంటూ ఉంటే, సామంత్ దగ్గర ఒకరుంటారు కదా సురేష్, ఆయన సామంత్ని మోసం చేస్తాడు. కావ్య వేసిన డిజైన్స్ని వేరే వాళ్ళకి డబ్బు కోసం అమ్మేసుకుంటారు. అయితే ఈ రెండు కంపెనీలకైతే ఈ అవార్డు అనేది రాలేదన్నమాట.